మీరు చూస్తున్నారు S eight news.
S eight news కి స్వాగతం. రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర నుండి మొదలైన వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డికి చిర్ల సోమసుందర్ రెడ్డి, కళా వెంకటారావు విగ్రహాలకు పూలమాలలు వేసి అక్కడి నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో పాటు బైక్ మీద ర్యాలీగా బయలుదేరి కొత్తపేట సెంటర్ వద్దకు చేరుకుని అక్కడ నుండి నాయకులు కార్యకర్తలతో పాటు నడుచుకుంటూ కొత్తపేట ఎలక్ట్రికల్ ఏడీఈ ఆఫీస్ వద్దకు చేరుకుని ఏడీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు పెంచమని చెప్పి ఇప్పుడు యూజర్ చార్జెస్ అని బిల్లులను పెంచడం ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. దొంగ హామీలు చంద్రబాబు మాకొద్దు బాబు అని ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు.
రెండు చేతులు, రెండు చేతులు.
మరి ఏదైతే ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు బిల్లులు మరి విపరీతంగా పెంచి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల్ని భారాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంపై నారా చంద్రబాబు నాయుడు గారు వేశారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఆయన చాలా విషయాలు చెప్పాడు. మరి ఏదైతే నేను కరెంటు ఛార్జీలు పెంచడమే కాకుండా అవసరమైతే పవన విద్యుత్ కూడా ఇస్తాను, మీకు ధరలు తగ్గిస్తాను అనేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు కుక్కతోక వంకర అన్న చందంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసగాడనేటువంటి దాన్ని మరొకసారి కూటమి ప్రభుత్వం సాక్షిగా నిరూపించుకుంటూ మరి ఏదైతే ఆరు వేల డెబ్బై రెండు వేల కోట్లు ఆల్రెడీ కరెంటు బిల్లుల రూపేణా మరి ప్రజలందరికీ ఈ నెలకి వచ్చాయి. మళ్ళీ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదైతే కొత్త సంవత్సరం కొత్త సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే కానుక ఏంటంటే ప్రజలకి మళ్ళీ ఇంకో తొమ్మిది వేల మరి నాలుగు వందల తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మళ్ళీ రేపు జనవరి నుంచి పెంచి మరి కొత్త ప్రభుత్వం కొత్త కొత్త సంవత్సరం రోజున మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన అదనపు భారం మోయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సంపద సృష్టిస్తానని చెప్పారు. సంపద సృష్టించడం అంటే మరి ఈ రోజున ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే యూజర్ ఛార్జీలు ప్రజలపై విపరీతమైన భారాన్ని వేయడం అని ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే నాయకుడిగా ఆయన ఉంటే మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు అంత మోసగాడు ఈ యొక్క దేశంలో ఎవరు లేరని నిరూపించుకున్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.